24 గంటలు గడిచే లోపే బస్సు ప్రమాదం ఏదైతే కర్నూలు జిల్లా చిన్నటేకుల దగ్గర జరిగిన బస్సు ప్రమాదం కథ మారిపోయింది. బస్సు ప్రమాదానికి కారణం బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం మాత్రమే కాదు, అంతకు ముందే జరిగిన బైకు ప్రమాదం అని కూడా ఇప్పుడు బయటకు వస్తుంది. నిన్న కర్నూలు జిల్లా ఎస్పీ కూడా ఈ మాటలు కొంత చెప్పారు. ఇవాళ వాటిని కన్ఫామ్ కూడా చేస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఎందుకంటే బైక్ పైన శివశంకర్, అతని స్నేహితుడు ఇద్దరు కలిసి నిన్న రాత్రి ఏది 24వ తేదీ రాత్రి 2:23 ఈ బస్సు ప్రమాదం జరిగిన 3 కిలోమీటర్ల లోపు, బస్సు ప్రమాదం జరిగిన ప్రాంతానికి 3 కిలోమీటర్ల ముందర ఉన్న ఒక పెట్రోల్ బంకు దగ్గర కనిపించారు. మీరు బాక్స్లో ఆ విజువల్ చూస్తున్నారు, మీరు స్క్రీన్ పైన suman tv స్క్రీన్ పైన విజువల్ చూస్తున్నారు. ఇతనే శివశంకర్. ఏదైతే నిన్న ఏదైతే వి కావేరి బస్సు ప్రమాదానికి ముందు ప్రమాదానికి కారణమైన బైక్ డ్రైవర్ ఇతనే. ఇతనిది కర్నూలు జిల్లా TV9 colony అని తెలుస్తోంది. TV9 colony. అతని తల్లిదండ్రులు కూడా ఇతని మరణాన్ని తట్టుకోలేక బోరున విలపిస్తున్నారు. అసలేం జరిగింది? ఆ రోజు రాత్రి 2:39, అంటే దాదాపు 2 గంటల 43, 44 నిమిషాల ప్రాంతంలో ఈ బస్సు ప్రమాదం జరిగినట్టుగా తేలింది. అయితే రాత్రి 2:23 శివశంకర్ అతని స్నేహితుడు ఇద్దరు పెట్రోల్ బంకులో బైక్లో పెట్రోల్ కొట్టించుకున్నారు. ఆ సీన్ అదే. ఇది పెట్రోల్ బంకులో బైక్ పెట్రోల్ పోయించుకుంటున్న సందర్భంలోని వీడియో ఇది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి అదే బైక్ మీద పెట్రోల్ బంక్ నుంచి వెళ్ళిపోతారు. ఆ సమయం 2:26. ఆ రోజు రాత్రి 2:26 మీరు స్క్రీన్లో చూస్తున్నారు. ఇద్దరు పెట్రోల్ పోయించుకున్న తర్వాత, పెట్రోల్ పట్టించుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ హైవే ఎక్కారు. హైవే పైకి వెళ్ళిన తర్వాత వీళ్ళ వెనకాలే 2:39 కావేరీ ట్రావెల్స్ బస్సు పరిగెడుతూ వస్తుంది. మీరు చూడండి, స్క్రీన్ పైన మేము చూపిస్తున్నాం సీసీటీవీ ఫుటేజ్లో వీడియో. 2:39 కావేరికి సంబంధించిన బస్సు ఏదైతే ట్రావెల్స్ బస్సు ఉందో చూడండి, తరలి తరలి వస్తుంది. మీరు బస్ని మేము హైలైట్ చేసిన బాక్స్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు, బస్సు వెళ్తుంది. అంటే 2:26 వీరు ముందు హైవే పైకి వెళ్ళిపోయారు. ఎవరెవరు? జయశంకర్, శివశంకర్ అండ్ అతని ఫ్రెండు. ప్రమాదం జరిగిన సమయంలో మాత్రం మనకు కనిపించింది కేవలం శివశంకర్ మృతదేహం మాత్రమే. అంతేకాదు బస్సు ముందు భాగంలో ఇరుక్కున్న బైక్ మాత్రమే. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు రెండు విజువల్స్ చూడండి. ఇది బస్సు ముందు భాగంలో ఇరుక్కున్న పల్సర్ బైక్ పెట్రోల్ ట్యాంక్. ఇది ఈ పెట్రోల్ ట్యాంక్ మనకు కనిపించింది ఏంటి ప్రమాదం సమయంలో? కేవలం పెట్రోల్ ట్యాంక్ మాత్రమే కనిపించింది. అందరూ అనుకున్నారు, మొదట అందరూ మీడియాతో సహా ప్రతి ఒక్కరం తప్పుగానే అర్థం చేసుకున్నాం, ముందు వెళ్తున్న బైకర్ని వెనక నుంచి వచ్చి ట్రావెల్స్ బస్సు ఢీకొట్టిందని. కానీ సిచ్యువేషన్ చాలా సీరియస్గా సీన్ మారిపోయింది. వాస్తవానికి అక్కడ పోలీసులు ప్రస్తుతానికి చెప్తున్నది ఏంటంటే, కర్నూలు జిల్లా పోలీసులు చెబుతున్నది, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నది, అనుమానిస్తున్నది ఏంటంటే, బస్సు కావేరీ ట్రావెల్స్ బస్సు వేగంగా వస్తుంది. బస్సు అక్కడికి చేరుకోక ముందే, ప్రమాద స్థలానికి చేరుకోక ముందే శివశంకర్ అతని స్నేహితుడు ఎవరైతే ఇద్దరు బస్సు బైక్ మీద వెళ్ళారో, ప్రమాదాలు గుర్తుపెట్టుకుని ఈ పాయింట్ని, ఇద్దరు ఉన్నారు ప్రమాదం జరిగినప్పుడు, బైక్ మీద వెళ్ళిన ఇద్దరు ప్రమాదానికి గురయ్యారు. శివశంకర్ ప్రాణాలు కోల్పోయాడు. డివైడర్ పక్కన అతని డెడ్ బాడీ దొరికింది. బైక్ రోడ్డు మీదే, రోడ్డుకు అడ్డంగా పడిపోయి ఉంది. శివశంకర్ స్నేహితుడు ఆ పక్కనే నిలబడి ఉన్నాడు. గుర్తుపెట్టుకుని ఆ పక్కనే నిలబడి ఉన్నాడు. అప్పటికే 120 కిలోమీటర్లకు, గంటకి 120కి పైగా కిలోమీటర్లకు పైగా వేగంతో వస్తున్న ఈ బస్సు, నిజానికి వీళ్ళు పడిపోయిన 6 నుంచి 8 నిమిషాల లోపే కావేరీ ట్రావెల్స్ బస్సు బైక్ కింద రోడ్డు మీద పడిపోయిన బస్సుని బైక్ని ఢీకొట్టింది. బైక్ నా లోపు శివశంకర్ స్నేహితుడు ఎవరైతే ముందు వీళ్ళు పడిపోయి ఉన్నారో ఆ శివశంకర్ అతని వెనకాల కూర్చున్నాడు కదా బైక్ పైన, ఆ స్నేహితుడు లాగే లోపే ఈ బస్సు వచ్చి బైక్ను ఢీకొట్టిందని అతనే చెబుతున్నాడు. ఎవరు? శివశంకర్ బైక్ వెనకాల కూర్చున్న అతని స్నేహితుడే చెప్తున్నాడు, బైకుని నేను లాగే లోపే బస్సు వచ్చి ఢీకొట్టింది. ఆ బస్సు కింద ఇరుక్కుపోయిన బైకు దాదాపు 200 నుంచి 300 మీటర్ల దూరం వెళ్ళింది. అప్పటికి బస్సు కంట్రోల్ కాలేదు. పాయింట్ నోట్ చేసుకోవాలి, ఇక్కడ బస్సు డ్రైవర్ తప్పు కూడా కనిపిస్తుంది. బస్సు కంట్రోల్ కాలేదు. అప్పటికే పెట్రోల్ ట్యాంకర్ మూత ఊడిపోయి రోడ్డు రాకడం వల్ల నిప్పులు చెలరేగి పెట్రోల్ ట్యాంక్కి మంటలు అంటుకొని ఆ మంటలు బస్సును చుట్టుముట్టి బస్సును తగలబెట్టాయి. చాలా సింపుల్గా ఇదే ప్రమాదాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నిజానికి బస్సు డ్రైవర్ వెళ్ళి బైకర్ని గుద్దారని నిన్నటిదాకా అప్డేట్ ఉండేది. పోలీసులు మాత్రం ఇన్వెస్టిగేషన్లో తేల్చింది ఏంటంటే, బస్సు రాకముందే శివశంకర్ రోడ్డు పైన ప్రమాదానికి గురై పడిపోయి ఉన్నాడు. బస్సు ఆ పడిపోయిన ఆ ప్రమాదం జరిగిన తర్వాత బైక్ రోడ్డు మీదనే పడిపోయి ఉంది. రోడ్డు మీద పడిపోయి ఉన్న బైక్ని కావేరీ బస్సు వచ్చి గుద్దేసింది. ఇది క్లియర్. ఇప్పుడు పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలిన నిజం. సింపుల్గా చెప్పాలంటే నిన్న ప్రాణాలు కోల్పోయిన, బస్సులో మాడి మసైపోయిన ఎంతోమంది అమాయకులు, పాపం 19 మంది అమాయకుల మరణానికి కారణం శివశంకర్ నిర్లక్ష్యం. బైక్ డ్రైవర్ ప్రాణాలు కోల్పోయినారు పాపం ఆయన కూడా, ఆ శివశంకర్ నిర్లక్ష్యం. ఇక్కడ ఇంకొక పెద్ద పాయింట్ మనకు కనపడుతుంది ఏంటి అంటే, కొంత పోలీసులు అనుమానిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లో, పెట్రోల్ బంక్లో దొరికిన సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా శివశంకర్ మద్యం కూడా సేవించి ఉన్నాడని అనుమానిస్తున్నారు. మద్యం సేవించి ఉన్న శివశంకర్ తన స్నేహితుడు, చూడండి ఆ బైక్ని ఎలా తిప్పుతున్నాడు, బైక్ని ఎలా తిప్పుతున్నాడో పెట్రోల్ బంక్లో చూడండి. సైడ్ స్టాండ్ వేసి దాన్ని రౌండ్ అప్ చేసి తిప్పుతున్నాడు. అంటే మద్యం సేవించడం వల్ల ఇటువంటి ప్రవర్తన ప్రవర్తించి ఉండి ఉంటాడు శివశంకర్ అని కూడా ఒక చర్చ జరుగుతుంది, పోలీసులు అనుమానిస్తున్నారు. చూడండి, శివశంకర్ అక్కడ కొద్దిసేపట్లో పడిపోయే విధంగా ఉన్నాడు. అంటే అప్పటికే అతను మద్యం తాగి తూలుతూ ఉన్నాడని. మరి వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు అర్ధరాత్రి 2:23 పెట్రోల్ బంక్ వచ్చారంటే ఏదో పని మీద వీళ్ళిద్దరూ డోన్కు వెళ్తున్నారని, కర్నూలు జిల్లా డోన్కు వెళ్ళాలని బయలుదేరారని రాత్రి 7 గంటల సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు మనతో మాట్లాడుతూ చెప్పారు. 7 గంటల సమయంలో ఇంట్లోంచి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇద్దరూ కలిసి డోన్కి బయలుదేరారు. డోన్కు బయలుదేరే క్రమంలోనే ఈ ప్రమాదం జరిగిన ప్రాంతానికి 3 కిలోమీటర్ల ముందున్న ఈ పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోయించుకున్నారు. పెట్రోల్ పోయించుకున్న ఈడికెంచి 3వ కిలోమీటర్ వెళ్ళేలోపే మద్యం సేవించున్నాడు కదా, ప్రమాదం జరిగి ఉంటుండేది. మద్యం సేవించున్నాడు కాబట్టి అనుమానిస్తున్నారు కాబట్టి నిజంగా మద్యం తాగి ఉంటే ఆ మద్యమే ఈ ప్రమాదానికి కారణమై ఉంటుంది. ఆ 3 కిలోమీటర్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత బైక్ పై నుంచి కింద పడిపోయారు. కింద పడ్డ తర్వాత డివైడర్కి వెళ్ళి తాకి శివశంకర్ ప్రాణాలు కోల్పోయాడు. ఇంతలోపే శివశంకర్ స్నేహితుడు అక్కడి నుంచి తప్పించుకొని అతను ఆ హఠాత్ పరిణామం నుంచి బయటకు వచ్చి కోలుకునే లోపే కావేరీ ట్రావెల్స్ బస్సు వచ్చేసింది, బైక్ను ఢీకొట్టింది. మొత్తం మరొక 19 మంది అమాయకులని బలి తీసుకుని వాళ్ళ ప్రాణాల్ని బలి తీసుకునే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ కావేరీ ట్రావెల్స్ బస్సు తప్పేమీ లేదా అనే ప్రశ్న కూడా చాలామంది వీడియో కింద కామెంట్ చేసే వాళ్ళకు తలెత్తొచ్చు. కావేరీ ట్రావెల్స్ తప్పు కూడా కొంత ఉందని చెప్పాలి. ఎందుకంటే ఆ బస్సు డ్రైవర్ తన ముందున్న పరిస్థితులను గమనించకుండా అత్యంత అతివేగంతో రావటం కూడా ఇక్కడ తప్పుగా కనిపిస్తోంది. అతివేగం కూడా ఈ ప్రమాదానికి కావేరీ ట్రావెల్స్ వల్ల డ్రైవర్ ఎవరైతే లక్ష్మయ్య ఉన్నాడో, మిరియాల లక్ష్మయ్య, అతని అతివేగం కూడా ఈ ప్రమాదానికి కారణమని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రెండు పాయింట్లు చాలా స్పష్టంగా ఈ దుర్ఘటనకి కారణం. ఒకటి, బైక్ డ్రైవర్ శివశంకర్ ముందుగానే ప్రమాదానికి గురవడం, అతను మద్యం తాగటం వల్ల ఇది జరిగిందా అనేది తేల్చాల్సి ఉంది పోలీసులు. అతను మద్యం సేవించి ఉండుంటే అతని నిర్లక్ష్యం ఒక్క కారణమైతే, పడిపోయిన బైక్ని అంటే దాదాపు వీళ్ళిద్దరి మధ్య 8 నుంచి 12 నిమిషాల గ్యాప్ కనిపిస్తుంది. శివశంకర్ పెట్రోల్ బంకు నుంచి బయలుదేరిన సమయానికి అదే పెట్రోల్ బంకుని కావేరీ ట్రావెల్స్ బస్సు క్రాస్ చేసిన సమయానికి మధ్య గ్యాప్ 12 నిమిషాల వరకు కనిపిస్తుంది. ఈ 12 నిమిషాల్లో వేగాన్ని కంట్రోల్ చేసుకొని నియంత్రించలేని స్థితిలో కావేరీ బస్ డ్రైవర్ కూడా ఉన్నాడని మనకు అర్థమవుతుంది. అతివేగం అట్లాగే ఈ శివశంకర్ అత్యంత నిర్లక్ష్యం, ఈ రెండు కలిసి అమాయకులైన 19 మంది ప్రాణాల్ని బలి తీసుకుంది. ఒక రకంగా చెప్పాలంటే శివశంకర్ యముడి రూపంలో ఆ బస్సుకు ఎదురుపడ్డాడు. యముడి రూపంలో ఆ బస్సు బైక్ని కింద పడి చనిపోయాడు. యముడి రూపంలో ఆ బైక్ కింద పడిపోయింది. యముడి వాహనంలో ఆ బైక్ ఈ బస్సుని తగలబెట్టేసింది. అన్యాయంగా 19 మంది ప్రాణాలు కోల్పోయారు. మద్యం తాగొద్దురా నాయనా, తాగి డ్రైవింగ్ చేయొద్దురా అని ఎన్నిసార్లు పోలీసులు చెప్పుంటారు, ఎన్నిసార్లు చెబుతూనే ఉన్నారు పోలీసులు. రోడ్డు పైన డ్రంక్ అండ్ డ్రైవ్ పెడుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎవడికి బుద్ధి రాదు. తాగకుండా బండ్లు నడపొద్దురా, డ్రైవింగ్ చేయొద్దురా అని చెప్తే ఎవడు వినడు. నిజంగా మద్యం సేవించి వాహనాలు నడిపించే వాళ్ళకి 3 ఛాన్సులు ఇస్తారు. పెనాల్టీ, తర్వాత ఒక 10 రోజులు జైలు, ఆ తర్వాత మళ్ళీ 10 రోజులు పెడితే అరెస్టు. ఇటువంటి ఇంతకంటే కఠినమైన శిక్షలు విధిస్తే కానీ ఈ తాగుబోతు డ్రైవర్లని, తాగుబోతు తాగిన తర్వాత రోడ్లపైకి వచ్చే మనుషులని కంట్రోల్ చేయలేని పరిస్థితి. ఒకవేళ శివశంకర్ మద్యం సేవించింది కన్ఫామ్ అయితే ఈ మొత్తం దుర్ఘటనకి కేవలం మద్యమే కారణమవుతుంది. ఈ మొత్తం దుర్ఘటనకి కేవలం మద్యమే కారణమవుతుంది. ఇక్కడ చాలా స్పష్టంగా శివశంకర్ తప్పు కనిపిస్తోంది. ఆ తప్పుని చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అట్లాగే కావేరీ ట్రావెల్స్, కావేరీ ట్రావెల్స్ వాళ్ళ డ్రైవర్ లక్ష్మయ్య ఓవర్ స్పీడ్ కూడా కనిపిస్తుంది. వెరసి అన్యాయంగా 19 మంది ప్రాణాలు కోల్పోయిన సిచ్యువేషన్ చాలా బాధాకరమైన విషయం. నెల్లూరులో గొల్ల రమేష్ కుటుంబాన్ని తలుచుకుంటే కన్నీళ్ళు వస్తున్నాయి. సంగారెడ్డికి చెందిన తల్లి కూతుర్లని తలుచుకుంటే కన్నీళ్ళు వస్తున్నాయి. బెంగళూరుకి చెందిన ఒక తల్లి కొడుకును తలుచుకుంటే కన్నీళ్ళు వస్తున్నాయి. 6 రాష్ట్రాల మనుషులు ఆ బస్సులో, తెలంగాణ నుంచి 6, ఆంధ్రప్రదేశ్ నుంచి 6, తమిళనాడు, ఒడిశా, కర్ణాటక, అట్లాగే మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తులు, 6 రాష్ట్రాల నుంచి మనుషులు అందులో ఉన్నారు. 6 రాష్ట్రాలకి సంబంధించిన వార్తగా విషాదంగా మారిపోయింది ఈ సంఘటన. మీరేమనుకుంటున్నారు? నిజంగా శివశంకర్ ఆ సమయంలో మద్యం సేవించి ఉంటాడనుకుంటున్నారా? శివశంకర్ పొరపాటు లేదని అనుకుంటున్నారా? ఎవరైతే బైక్ డ్రైవర్ శివశంకర్ తప్పు వల్లే ఈ మొత్తం ముప్పు జరిగిందని, శివశంకరే ఈ ప్రమాదానికి యముడుగా మారాడని మీరు అనుకుంటున్నారా లేదా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా నిక్కచ్చిగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన ఖచ్చితంగా మరొక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం suman tv.